తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ నిన్న జరిగిన ఇరు వర్గాల ఘర్షణ వల్ల ఇరు వర్గాలపై కేసు నమోదు చేయడం జరిగిందని మీడియాలో వార్తలు వచ్చాయని ఈ సందర్భంగా నేడు బీఆర్ఎస్ పార్టీ పట్టణాధ్యక్షుడు అఫు నయం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ నిన్న జరిగిన సంఘటనకు తనకు ఎలాంటి సంబంధం లేదని, కేవలం రైల్వే స్టేషన్ దగ్గర గల ఒక పాన్ షాప్ యజమాని తనకు ఫోన్ చేసి రమ్మని పిలవడంతో నేను ఆ పాన్ షాప్ దగ్గరికి వెళ్ళినట్లు ఆయన ఒక ప్రకటనలో తెలియజేశారు. యజమాని తన యొక్క షెడ్డు వేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే పక్కన హోటల్ యజమాని అడ్డు తగిలాడని నాకు తెలియజేయడంతో ప్రక్కన హోటల్ యజమాని ఎవరో కూడా తెలియదు, వారి పేరు తెలియదు, కులం తెలియదు, ఏది తెలియకుండా కూడా ఆయనకు నేను ఏంది జరిగిన విషయం ఏంటని అడగడం తప్ప మిగతా ఎలాంటి దుర్భాషలు ఆడలేదు, తగవు పడలేదని తెలియజేస్తున్నాను. ఆ యొక్క హోటల్ యజమాని దుర్భాషలు ఆడాడని, నాతో దుర్భాషలు ఆడాడని ఈ విషయాన్ని ప్రజలు గమనించాలని, నా రాజకీయ జీవితంలో, నా నిజ జీవితంలో అన్ని వర్గాల వారు నన్ను ఇష్టపడతారని, ఏనాడు కూడా ఎవరితో ఎలాంటి అసభ్యకరంగా కానీ అమర్యాదగా కానీ తగులాడలేదని, జీవితాన్నంతా ప్రజలకు ధారపోశానని, ప్రజలందరూ కూడా నన్ను గమనించాలని ఒక ప్రకటనలో తెలియజేశారు.
అట్రాసిటీ కేసు నమోదు అయిందని ఒక కొన్ని ఛానల్లో న్యూస్లలో వచ్చింది. సోమవారం రోజు నేను ఆ area ward number 30 councillor Mehraj Begum మా వైఫ్ ఉన్నారు. ఆ ఏరియాలో నాకు శనివారం రోజు పక్కల పాన్ షాప్ రహీం భాయ్ వాళ్ళ కొడుకు వాళ్ళ పాన్ షాప్ ఉంది. వాళ్ళ కుమారుడు నాకు శనివారం రోజు కాల్ చేసిండు, అన్నా నేను టీన్ షర్ట్ వేస్తున్నా, ఈ పక్క హోటల్ అయినా నాకు టీన్ షర్ట్ వేయరాదని ఆపుతున్నారన్నా అని చెప్తే, నేను అన్నా టీన్ షర్ట్ వేసుకోనికి ఆయన ఎందుకు ఆపుతాడు, వేసుకొని అట్లా ఏమైనా ఉంటే ఆ హోటల్ ఆయనకు చెప్పు, అఫుబాయ్ చెప్పిండని, కౌన్సిలర్ సాబ్ చెప్పిండని వేసుకోమని చెప్పిన. చెప్తే అన్న ఆయన ఒక 3-4 డేస్ ఎవరున్నారు ఫస్ట్ మాట్లాడిపోమంటే 3-4 రోజులైనా కొత్తగా హోటల్ ఓపెన్ చేసిండు, మన MSD hotel.
అంటే నేను అన్నా సరే నేను వచ్చినాక మాట్లాడతాను, నువ్వు అయితే షర్ట్ వేసుకో అని చెప్పినాను. చెప్పినాక నేను సోమవారం రోజు సాయంత్రం రాత్రికి 9 గంటలకు అక్కడ వెళ్ళినాను. వెళ్ళిన సమయంలో ఆ పాన్ షాప్ ఓనర్ని నేను పిలిచి, ఏం బాబు నువ్వు షర్ట్ వేసుకున్నావా అంటే వేసుకున్నా అన్న. ఆయన పక్కల ఆయన హోటల్ ఎంఎస్డి హోటల్ ఆయన కూడా షర్ట్ వేస్తుండే. ఓనర్ ఎవరున్నారా పిలిపించినాను. పిలిపించి ఆయన రాహుల్, ఆ హోటల్ యజమాని రాహుల్ అంట. నాకు ఆయన ఎవరు తెలియదు, ఆయన పేరు కూడా నాకు తెలియదు. ఆయన ఇట్లా స్టైల్ నుంచి ఎవర్రా ఎవరి పని ఆపినారని అనుకుంటా నా దగ్గర వచ్చిండు. వస్తే నేను అన్నా, బాబు మీదే నా హోటలు, ఆ హోటల్ టీ షర్ట్కి పర్మిషన్ తీసుకున్నారా మున్సిపాలిటీ నుంచి అని అడిగినాను. తీసుకోలేను, తీసుకున్నాలే కదా మున్సిపాలిటీలో రేపు పొద్దుగాల అప్లికేషన్ పెట్టి తీసుకుంటే బాగుంటుంది, మళ్ళీ ఎవరు కొట్లాడుకోరాదు, మంచిగా ఉండాలి అని ఈ విధంగా ఆయనకు చెప్పినాను. చెప్తే ఇట్లా ఫోన్, నేను బైక్ మీదనే కూర్చున్నాను, ఇట్లా ఫోన్ తీసుకున్నారు, ఫోన్ రికార్డ్ స్టార్ట్ చేసిండు. చెప్పురా నువ్వు ఎవర్రా, ఏం చేయమంటావురా అంటే పర్మిషన్ తీసుకోమంటావా, నువ్వు ఎవర్రా గల్లీ కౌన్సిలరా అని అంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, అరే తూరే బాబు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే ఏమంటున్నావురా అని నా మీద గల్లా పట్టడానికి వస్తే, బైక్ మీదనే ఉన్నాను, గల్లా పట్టడానికి వస్తే నేను ఇట్లా దొబ్బినాను ఆ బాబుకి. దొబ్బితే బూతు మాటలు నాకు ఆ ఏరియా స్టేషన్ ఏరియాలో మీరు అందరూ తాండూరు జనాలకు కూడా తెలుసు, ఆ స్టేషన్ ఏరియాలో అందరూ చెప్తారు. ఆయన ఇష్టం వచ్చినట్ల అన్ని లాంగ్వేజ్లు నేను నా ఇప్పుడు చెప్పుకున్నాలంటే కూడా నాకు మనసుకు కూడా, ఎందుకంటే లైఫ్లో నేను ఒక నీతి నిజాయితీగా బతికిన వ్యక్తిని, ఎక్కడైనా అక్రమాలు కానీ నేను రాజకీయంలో ఉన్నా అని ఎప్పుడైనా ఎవరికైనా ఏ ఇబ్బంది పెట్టలేను. ఎవరికి ఈ విధంగా నేను అందరం హిందూ ముస్లిం సిక్ ఇసాయి మేము కలిసిమెలిసి, నాకు అందరూ హిందూస్ కూడా అంత ప్రేమిస్తారు, ముస్లిమ్స్ కూడా అంత ప్రేమిస్తారు. ఎందుకంటే నా లైఫే కాంప్రమైజ్ లైఫ్ గలా నేను నచ్చినాను. ఇష్టం వచ్చినట్ల లంజ అన్నట్ల ఇట్లా, అరే నీ ఏరియా అన్నావు కదరా లంజా కొడక, నీ ఏరియా అన్నావు కదా, నీ ఏరియా కౌన్సిలర్ కదరా నువ్వు, నేను ఈడ నిలబడి హోటల్ నడిపిస్తున్న దమ్ముంటే నాకు ఈ విధంగా హరాస్మెంట్ చాలా చేస్తే నాకు ఉంటారు చాలా మంది ఉన్నారు, కొంతమంది వాళ్ళ మనుషులు కూడా ఉండే దొబ్బులాట అనుకుంటా లోపట వెళ్ళినారు, కొట్లాడుకుంటా ఉంటే నేను మా వాళ్ళకు ఇద్దరు ముగ్గురిని కూడా నా చేతుల నుంచి నేను కొట్టినా. ఏ బేకూఫ్ ఉన్నాడా వాడు, బేకూఫ్ ఉంటే మీరు బేకూఫ్ ఉంటా, ఏదైనా ఉంటే మనం మాట్లాడదాం, పోలీస్ స్టేషన్కి పోయి మాట్లాడదామని నేను వాళ్ళ దొబ్బి ఆ రాహుల్ అనే వ్యక్తికి కూడా నేనే బయటికి తీసుకొని వచ్చి నేను బయటికి పంపించినాను. నేను ఆయన క్యాస్ట్ ఏదో నాకు తెలియదు, ఆ పిల్లలు ఎవరో తెలియదు, ఆయన హైదరాబాద్లో ఉంటా అని చెప్తున్నాడు. హైదరాబాద్లో ఉండే వ్యక్తి ఆయన క్యాస్ట్ ఏది నాకు తెలుసా, ఆయన ఎవరో నాకు తెలియదు. మళ్ళీ నేను క్యాస్ట్ వైజ్గా ఆయనకు తిట్టినానని నా మీద అట్రాసిటీ కేసు నమోదు చేపించారు. తాండూరు జనాలు కూడా చూస్తున్నారు. నేను దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ కంప్లైంట్ మీద మీరు అట్రాసిటీ కేసు బుక్ చేశారు, నా కంప్లైంట్ మీద కూడా మీరు వాళ్ళ మీద కేసు బుక్ చేశారు. దయచేసి పోలీస్ అధికారులకు కూడా నేను ఎస్ఐ గారికి కానీ సిఏ గారికి కానీ మరియు డిఎస్పీ గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, నేను ఏ విధంగా ఉన్నా తాండూరు జనాలకు మీరు అడగండి, అప్పుబాయ్ ఎవరికన్నా తిట్టేటోడా, అప్పుబాయ్ ఏమైనా అనేటోడా, ఏ విధంగా ఉన్నాడు అప్పు అనే వ్యక్తి అని మీరు ఆలోచించుకొని న్యాయం చేయండి. నాకు నమ్మకం ఉంది పోలీస్ అధికారుల పైన కూడా, ఎందుకంటే నేను ఎప్పుడు తప్పు చేయలేను, ఎవరిని ఏ విధంగా హరాస్మెంట్. ఆ బాబు ఏదేదో మాటలు న్యూస్లలో చెప్పిండు రాహుల్, నేను అక్కడ పోయి ఏదో అడిగినా చేసినా అని. నేను రైల్వే స్టేషన్ ఏరియాకి కూడా సంవత్సరంకి ఒకసారి కూడా నేను అక్కడ వెళ్ళాను. దయచేసి పోలీస్ అధికారులకు మరియు తాండూరు జనాలకు కూడా ఏదో వీడియోలు చూసి నా మీద ఏదో తప్పు అప్పుపై ఈ విధంగా చేసినని మీరు ఆలోచించకండి. నేను రిక్వెస్ట్ చేస్తున్న అధికారులకు కూడా మీరు నా మీద ఏ విధంగా ఎంక్వైరీ చేయండి, అక్కడ వెళ్ళండి, ఎంక్వైరీ చేసి నాకు కూడా న్యాయం చేయాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you, ధన్యవాదాలు.